షుగర్ వ్యాధికి సంబంధించిన అధునాతన ట్రీట్మెంట్స్ ఏమేమి ఉన్నాయి డాక్టర్ గారు?
చ ఇంకా డయాబెటీస్ ట్రీట్మెంట్ ఇందాక చెప్పుకున్నట్టు ఒక్కొక్క డయాబెటీస్కి ఒకలాగా ఉంటుందని తెలుసుకున్నాం కదా. ఇప్పుడు డయాబెటీస్లో వచ్చిన కొత్త ట్రీట్మెంట్స్ ఏమేమి ఉన్నాయి, అధునాతన మెథడ్స్ ఏమేమి ఉన్నాయి? ఇంతకుముందు రోజుల్లో పేషెంట్లు ఏమనుకునేవాళ్ళు అంటే టైప్ టూ డయాబెటీస్ అయితే ఫస్ట్ మందులు వాడతారు, మందులు పనిచేయకపోతే ఇన్సులిన్కి వస్తారు. సార్ ఇన్సులిన్ గుచ్చుకోవాల్సిందేనా, నా జీవితం అంతా నేను గుచ్చుకోవాల్సిందేనా అని అడుగుతారు. ఒక్కొక్కసారి డాక్టర్ ఇన్సులిన్ సజెస్ట్ చేస్తే ఆ డాక్టర్కి పేషెంట్ కనపడడం కూడా జరగదు, ఎందుకంటే డాక్టర్ ఇన్సులిన్ రాశాడనే భయం పేషెంట్స్లో ఉంటుంది. మన అదృష్టం కొద్దీ సైన్స్ చాలా డెవలప్ అవడం వల్ల ఇన్సులిన్ అనేది ఇప్పుడు లాస్ట్ రిసార్ట్ ఆఫ్ the ట్రీట్మెంట్గా వాడుతున్నాం. అంటే ఏ మందులు పనిచేయనప్పుడు మాత్రమే ఇన్సులిన్ వాడుకుంటున్నాం. ఇక్కడ షైన్ హాస్పిటల్లో ఇక్కడ ఉండే అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్లో మేము ఎలా ఫాలో అవుతున్నామంటే చాలా తక్కువ మంది మాత్రమే ఇప్పుడు ఇన్సులిన్ అవసరం అవుతుంది. ఎవరికైతే నేను ఇందాక చెప్పాను చూడండి, బాగా ఎవరికైతే ఇన్సులిన్ రాస్తాము అంటే చాలా సన్నగా అయిపోయి వాళ్ళ కండరాలన్నీ కోల్పోయి చాలా సన్నగా కనిపిస్తారు, అంటే కండరాలు ఉండవు, పూర్తిగా సన్నగా అయిపోతారు. లేదు ప్రెగ్నెన్సీ అవసరం ఉంటుంది, ఒక పేషెంట్కి పిల్లలు పుట్టట్లేదు షుగర్ వల్ల, ప్రెగ్నెన్సీలో మందులు ఇవ్వము జనరల్లీ. ప్రెగ్నెన్సీ అడ్వాన్స్ అయ్యే కొద్దీ ఇన్సులిన్ మాత్రమే ఇస్తాం. ప్రెగ్నెంట్ పేషెంట్స్, బాగా మనకి సన్నగా అయిపోయిన పేషెంట్స్, ఐసీయూలో ఉండే పేషెంట్స్ అండ్ ఇంకా ఏ మందులు పనిచేయవు అని ఒక నిర్ధారణకు వచ్చిన పేషెంట్స్కి మాత్రమే మేము ఇప్పుడు ఇన్సులిన్ ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు వచ్చిన కొత్త మెడిసిన్స్ కొన్ని వచ్చున్నాయన్నమాట. వాటి వల్ల ఏంటంటే షుగర్ని ట్రీట్ చేయడం మాత్రమే కాకుండా ఆ ట్యాబ్లెట్స్ ఆ ట్యాబ్లెట్స్ వల్ల గుండెపోటు రాకుండా ఉండడం, గుండె ఫెయిల్ అవ్వకుండా ఉండడం, పక్షవాతం రాకుండా ఉండడం, కిడ్నీ ఫెయిల్ అవ్వకుండా ఉండడం, దాంతోపాటు బీపీ ట్రీట్మెంట్ కూడా ఒకే ట్యాబ్లెట్లో వచ్చేస్తున్నాయి. అంటే ఒక్క మాత్ర ద్వారా sugar, B P, kidney, heart and మనకి బీపీ వీటినన్నింటినీ కూడా ఒకే ట్యాబ్లెట్ ద్వారా కంట్రోల్ చేయగలిగిన అడ్వాన్స్డ్ ట్యాబ్లెట్స్ ఇప్పుడు వచ్చున్నాయి. మీరు డాక్టర్ గారిని కన్సల్ట్ కన్సల్ట్ అయినట్లయితే ఏమవుతుందంటే మీకు ఆ ట్యాబ్లెట్ సెట్ అవుతాయా లేదో చూసి ఇన్సులిన్ కన్నా ఈ ట్యాబ్లెట్లు మీకు సెట్ అయితే ఇన్సులిన్ తీసేసి కూడా ఈ ట్యాబ్లెట్లు మీరు వాడుకోవచ్చు. కాకుంటే ఈ ట్యాబ్లెట్స్ అందరికీ సెట్ కావు. మీకు మీ డాక్టర్ గారిని కన్సల్ట్ అయితే మీకు ఆ ట్యాబ్లెట్స్ ఇవ్వచ్చా లేదా, ఇన్సులిన్ ఆపొచ్చా లేదా, మీరు ఇప్పటికే ఇన్సులిన్ వాడుతున్నప్పటికైతే ఇన్సులిన్ తగ్గించి అట్లీస్ట్ మీరు చాలామంది నలభై యూనిట్లు యాభై యూనిట్లు వాడుతూ ఉంటారు కాబట్టి ఆ ఇన్సులిన్ స్థాయిలు కూడా తగ్గించి ఈ మాత్రలు పెట్టుకునే అవకాశం ఉంటుంది. ఇంతకుముందు రోజుల్లో మీరు అనుకున్నట్టు ఇన్సులిన్ అనేది లాస్ట్ ట్రీట్మెంట్గా ఉండేది. ఇన్సులిన్ వల్ల వచ్చిన ప్రాబ్లమ్స్ కూడా కొన్ని ఉంటాయి. ఇన్సులిన్ వాడే పేషెంట్లు ఎక్కువగా వెయిట్ పెరిగిపోతూ ఉంటారు, గుచ్చుకుంటూ ఉండాల్సి వస్తుంటుంది. తర్వాత వచ్చి ఇన్సులిన్ వాడడం వల్ల మనం ఈ గుచ్చే సైడ్ దగ్గర మీకు కొంచెం కొవ్వు పెరగడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇలాంటి మనకు నష్టాలు కూడా ఉన్నాయి. కానీ కొంతమందిలో ఇన్సులిన్ మాత్రమే ట్రీట్మెంట్గా ఇవ్వగలం. నేను ఇందాక చెప్పినట్టు టైప్ వన్ షుగర్ పేషెంట్స్లో, క్రిటికల్ ఇల్ పేషెంట్ అంటే ఐసీయూ పేషెంట్స్లో అండ్ ప్రెగ్నెంట్ పేషెంట్స్లో ఇప్పటికి కూడా ఇన్సులిన్ అనేది ట్రీట్మెంట్ ఆఫ్ చాయిస్ అనమాట.